హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా పేజ్ కానీ ప్రొఫైల్ కానీ ఫేస్బుక్లో క్రియేట్ చేసుకునే వారికి లైవ్ పెట్టాలని వాళ్ళకి ఉద్దేశం ఉంటుంది, మనకి లైవ్ కావాలని. అలాంటి వారు ఆన్ చేస్తేనే ఇలాంటి స్క్రీన్ పడుతుంది. దీని అర్థం ఏమిటంటే 60 రోజులు పాతదైండాల, అంటే మీరు క్రియేట్ చేసి 60 రోజులు పూర్తి అయిపోయి ఉండాలి. ఈ 60 రోజుల్లో 100 మంది మీకు ఫాలోవర్స్ ఉండాలి. అప్పుడే ఇది ఓకే అవుతుంది, లేకపోతే ఓకే కాదు లైవ్. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏమంటే 60 రోజులు దాటిండల్లా మీరు క్రియేట్ చేసి పేజ్ కానీ ప్రొఫైల్ కానీ, మీకు ఫాలోవర్స్ కానీ 100 మంది ఉండాల. అప్పుడే ఈ లైవ్ అనేది ఆప్షన్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్.